ఈరోజు చౌటుకూరు మండలంలోని శివంపేట గ్రామ ప్రజాపాలనలో భాగంగా గ్రామసభలో మాట్లాడుతున్న చౌటుకూరు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దశరథ్. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు, గ్రామ కార్యదర్శి గారు, చౌట్కూర్ మండల నాయకులు ఈశ్వర్ గౌడ్, అధ్యక్షులు రామస్వామి, శివంపేట తాజా మాజీ సర్పంచ్ రాజ్రెడ్డి, తాజా మాజీ ఎంపీటీసీ కిరణ్ గౌడ్, చౌటుకూరు మండల సీడీర్ అధ్యక్షులు సంగు భరత్ కుమార్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ గౌడ్, మైనార్టీ నాయకులు జావిద్, నజీబ్, విశ్వకర్మ, చౌటుకూరు మండల అధ్యక్షులు కమ్మరి అశోక్, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
5,000 రూపాయలను తగ్గించడం జరిగింది. 1 లక్ష రూపాయల బిల్ అయితే. ఇట్లా పేరు సరిపోదు మనకు, సమయం సరిపోదు. ఒక శివంపేట గ్రామానికి 30 లక్షల రూపాయలు తగ్గింపు చేసిన హెల్త్ పరంగా, హాస్పిటల్గా మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సూపరింటెండెంట్ గారితో మాట్లాడి, డిఎంహెచ్ఓ గారితో కూడా మాట్లాడి, ఏదైనా పనులు ఉంటే కూడా, ఏదైనా పేషెంట్ ఉంటే కూడా యాక్టివ్గా ట్రీట్మెంట్ చేపించడం కూడా జరిగింది. ప్రజలు, గ్రామ ప్రజలు గుర్తించండి. పనులు ఎవరు చేస్తారో గ్రామ ప్రజలు గుర్తించండి. పనులు ఎవరు చేయరో వాళ్ళని కూడా గుర్తించండి. కాబట్టి తొందరలోనే శివంపేట గ్రామానికి టైం సరిపోకలేకపోతున్నది మినిస్టర్ గారికి. తొందరలోనే ఈ శివంపేట గ్రామానికి మినిస్టర్ గారిని కూడా తోలుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ సభకు వచ్చిన అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. సమయం ఇచ్చిన అధికారులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఒక్క రోడ్ వేయలే, ఒక్క రోడ్ వేయలే, ఒక్కరికి రేషన్ కార్డు ఇప్పియలే, ఒక్క ఫ్యామిలీ నుంచి కూడా రేషన్ కార్డు యాడ్ చేయలే, ఒక ఇల్లు ఇయ్యలే. ఈ ఆత్మీయ భరోసా భూమి లేని వాళ్ళకు ఇంకా 1,50,00,000 మన శివంపేట గ్రామానికి మంజూరు చేయబోతున్న దామోదర్ రాజనరసింహ గారు చేయబోతున్నారు. 1,50,00,000 శివంపేటకి ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ ప్రపోజల్ పెట్టిన నరసింహ గారి దగ్గర 1,50,00,000 పనులకు ప్రపోజల్ పెట్టిన 1,50,00,000 ప్రపోజల్ చేయబోతున్నారు. అందుకోసమే ఆలోచన చేయండి. గత 10 సంవత్సరాలు ఏం చేసిండ్రు అనేది గ్రామ ప్రజలు ఆలోచన చేయండి. ఈ వచ్చిన ఏడాది కాలంలో మేమేం చేసినాము, మా పాలక వర్గం, మా సర్పంచ్, ఎంపీటీసీ, మా మెంబర్లంతా ఈ 5 సంవత్సరాలు మేమున్నప్పుడు ఊరికేం చేసినాము అనేది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం మన గ్రామ ప్రజల మీద ఉన్నది. ఎక్కడ తట్టెడు మట్టి తీయలే, ఎక్కడ తట్టెడు మట్టి వేయలే టిఆర్ఎస్ ప్రభుత్వంలో.
కాబట్టి ఆలోచన చెయ్యండి. ప్రతి ఒక్కరికి ఈ శివంపేట గ్రామానికి అందరికీ ఇప్పుడు ఏదైతే పేరు చదివిరో వీళ్ళకే కాకుండా పేర్లు ఇందులో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. ఈ గ్రామ సభ అయిపోయిన తర్వాత అక్కడ కౌంటర్స్ పెట్టిర్రు, అక్కడ కౌంటర్స్ లా దరఖాస్తు చేసుకోండి. వాళ్ళందరికీ కూడా మినిస్టర్ గారి దగ్గర కూర్చొని నేను ఒక మండల అధ్యక్షుడిగా నా ఊరికి 10 ఎక్కువనే కావాలని చెప్పి నేను మినిస్టర్ గారితో కొట్లాడి 10 ఎక్కువనే తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను గ్రామ ప్రజలకు హామీ ఇస్తాను. పనికి వాళ్ళు మాట్లాడతాడు, 10 పైసలు వేయనోడు మాట్లాడతాడు, తక్కడి బట్ట వేయనోడు మాట్లాడతాడు. మీరు నిలదీయాలి. నువ్వు ఏడ తక్కడి బట్ట వేసినావురా, ఏడ రోడ్డు పని చేసినావురా, ఏడ ఏం రోడ్డు పని చేసినావు, ఏడ 10 పైసలు పని చేసినావురా, సిగ్గున్నాదిరా అని మాట్లాడాలి. మీరు సిగ్గున్నాదిరా అని మాట్లాడాలి. ఈ ఏడాది కాలంలో 70 లక్షల పని చేసినావు.